బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు కురుస్తాయని అధికారులు అలర్ట్ జారీ చేశారు. తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను జారీ చేసింది. హైదరాబాద్ సిటీలో రెండు రోజుల పాటు వాతావరణం మబ్బుపట్టి ఉంటుందని, మోస్తరు వర్షం పడొచ్చని వాతావరణ కేంద్రం చెప్పింది. హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. అల్పపీడన ప్రభావంతో ఏపీలో రానున్న మూడు రోజులు బలమైన గాలులు వీస్తాయి. అల్లూరు, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు వానలు పడతాయి. ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ చెప్పింది. ఉత్తరాంధ్రలో తేలికపాటి జల్లులు కురుస్తాయి. ఈ రెండు ఎగువ గాలి ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసరాల్లో అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వీటి ప్రభావంతో మూడు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.